గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్య నేను కొన్ని వీడియోస్ నేనే స్వయంగా చూశానండి. ఎవరో ఒక లింక్ పంపించారు. ఆ లింక్ ఓపెన్ చేసేస్తే ఇలాంటి వీడియోస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఛానల్లో ఒక వ్యక్తి ఒక గురూజీ లాగుండి, నేను మొన్న చెప్పాను మనీ రెమెడీ, యూనివర్స్ని యూనివర్స్ని అడుగు అనేసి చెప్పాను. వెంటనే మనీ మంత్ర, సక్సెస్ మంత్ర చెప్పాను. ఏంటి నువ్వు యూనివర్స్కి ప్రే చేసావా, యూనివర్స్ని లవ్ చేసావా, యూనివర్స్కి thanks చెప్పావా, తర్వాత నీ అనుభవం ఏంటి చెప్పు అని కుర్రవాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతోటి క్రిస్టియన్స్ లాగా సాక్ష్యాలు చెప్పించడం. ఆ కుర్రాడేమో ఆ అసలు మొన్నటిదాకా నా పర్సులో డబ్బులు లేవు, నేను యూనివర్స్ని ప్రే చేసిన తర్వాత, యూనివర్స్ని అడిగిన తర్వాత, యూనివర్స్ని నమ్మిన తర్వాత ఇప్పుడు నా జేబు నిండా డబ్బులే, పర్సు నిండా డబ్బులే, బ్యాగ్ నిండా డబ్బులే, ఇంటి నిండా డబ్బులే అని పిచ్చి పిచ్చి చూపులు చూసుకుంటూ తడబడుతూ ఏదో చెప్పడం. ఈ చెప్పేవాడి కళ్ళల్లో కాన్ఫిడెన్స్ లేదు, మెరుపు లేదు, మొహంలో తేజస్సు లేవు, మాటల్లో క్లారిటీ లేదు, సరిగ్గాను నిలబడలేవు. అరే బోను సరిగ్గా పెట్టి వెన్నుముక సరిగ్గా పెట్టి నిలబడరా నాయన, ఊగిపోతూ ఏదో ఏదో ఆ పిచ్చి గురువు దగ్గర వీళ్ళు పిచ్చి శిష్యులు అనమాట, పిచ్చి మంద. అలా వీళ్ళు యూట్యూబ్ ఛానల్స్ పెట్టి రన్ చేయడం. మళ్ళీ ఎవరినో పిలుస్తాడు ఒక అమ్మాయిని, ఏదో వేలాడుతూ ఉంటుందన్నమాట, ఓపిక లేనట్టుగా, ఇంకా అసలు పడిపోతానేమో అన్నట్లుగా చెప్తుంది. నేను కూడా ఈ మధ్య యూనివర్సిటీ నమ్మడం మొదలుపెట్టాను. నమ్మిన తర్వాత ఎన్నో అద్భుతాలు నా జీవితంలోకి ఎన్నో అద్భుతాలు వచ్చేసాయి గురూజీ. నేను యూనివర్సిటీని నమ్మడం మొదలుపెట్టాక ఈ మధ్య అన్నీ మీరు చెప్పిన రెమెడీస్ చేస్తుంటే అసలు లైఫ్ అంతా అసలు చేంజ్ అయిపోయింది. నాకే నమ్మాలనిపించడం లేదు. ఈ మధ్య నేను అనుకున్న పనులన్నీ అవుతున్నాయి. వీడు అడుగుతాడు, యూనివర్స్ నువ్వు కరెక్ట్ అయ్యావా అని అడుగుతాడు. అదేదో సినిమాలో ఏఎన్ఆర్ లాగా. ఈమె ఆమె గురించి నేను యూనివర్స్కి కనెక్ట్ అయ్యాను, యూనివర్స్ని hey universe, oh universe, give me give me అని యూనివర్స్ నేను అడుగుతూ ఉన్నాను. అలాగే యూనివర్స్ నాకు అన్నీ ఇచ్చింది, thank you universe, me success mantras అన్నీ పనిచేస్తున్నాయి గురూజీ అని ఈ బెల్ల తిప్పుకుంటూ ఊపుకుంటూ చెప్పడం. గట్టిగా గొంతు పెట్టి రెండు మాటలు మాట్లాడలేదు. ఆ డబ్బులు ఏం చేసుకుంటావు అమ్మాయి నువ్వు? మీకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను తెలుసా? మీరందరూ చూసినవే. నేను ఛానల్ బిగిన్ చేసి వాయించడం మొదలుపెట్టక నమ్మడం కూడా మానేస్తారనుకోండి చాలామంది. కానీ ఈ వీడియో చేయడం వెనక ప్రధానమైన ఉద్దేశం ఒకటి ఉంది. వీళ్ళు డబ్బులు తీసుకొని ఇంత అనేసేసి కన్సల్టెన్సీ ఫీజులు కూడా తీసుకొని మరీ వెర్రాళ్ళను పట్టుకొని వాళ్ళ డబ్బులు వసూలు చేసి ఇంకా వెర్రాళ్ళని చేస్తున్నారు. నిజమండి నేను చెప్తుంది. ఈ యూనివర్స్ కనెక్ట్ చేస్తాను, నీకు ఇప్పుడే సక్సెస్ మంత్ర ఇస్తాను, పెళ్లి మంత్ర ఇస్తాను, శోభన మంత్ర ఇస్తాను, కడుపొచ్చే మంత్ర ఇస్తాను, అప్పులు పోయే మంత్ర ఇస్తాను, ఆ రెమెడీ చెప్తాను, ఈ టిప్పు చెప్తాను అనేసి వీళ్ళని కలవడానికి ఫోన్లో మాట్లాడాలంటే కూడా డబ్బులు, డైరెక్ట్గా వచ్చి కలవాలంటే ఇంకా ఎక్కువ ఫీజు. ఈ ఫీజు వందల్లో ఉంటుంది అనుకునేరు, వేలల్లో ఉంటుంది. ఈ దరిద్రుల కంటే కూడా రోడ్డు పక్కన చిలక జాతకం చెప్పుకునే వాడి దగ్గరికి వెళ్ళి యాభై వందో ఇస్తే ఆ పూటకి వాడికి చిలకి గడిచిపోద్ది. ఏదో కాసేపు మనం కూడా సరదాగా చిలక దగ్గర కూర్చున్నట్టు ఉంటుంది. ఆ చిలక జాతకం చెప్పేవాడు చెప్పిన అన్నీ విన్నట్టు ఉంటుంది, కాసేపు కామెడీగా ఉంటుంది. ఏదో మహాపోతే ఒక వంద రూపాయలు పోద్ది. ఈ దిక్కుమాలిన వాళ్ళందరినీ కూడా కన్సల్టెంట్ అయ్యామనుకోండి, వేలాది రూపాయలు వదులుతాయి.
పిచ్చోళ్ళు అయిపోతారు జనాలు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకెవడో వస్తాడు ఇంకో పిచ్చోడు, మరి వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు కాదు తెలియదు, పెయిడ్ ఆర్టిస్టులు కానీ కాకపోతే ఈ జనాలందరూ వెర్రోళ్ళు పిచ్చోళ్ళు అయిపోతున్నారనే అనుకోవాలి నమ్మిన వాళ్ళందరూ కూడా. నేను వచ్చాను గురూజీ, మీరు ఆ రోజే ఒక నాకు హౌస్ మంత్ర చెప్పారు, నేను వెళ్ళి మీరు చెప్పినట్టు యూనివర్స్ యూనివర్స్ నాకు ఓన్ హౌస్ ఇవ్వు అని అడిగాను. అంతే, వెంటనే నేను ఒక టెన్ డేస్లోనే ఓన్ హౌస్ కొనేసుకున్నాను గురూజీ. అంతకుముందు ఓన్ హౌస్ కొనుక్కోవాలని టెన్ ఇయర్స్ కలల కన్నా కూడా అవ్వలేదు, ఇప్పుడు టెన్ డేస్లోనే కొనేస్తున్నాను గురూజీ అనేసి చెప్తున్నాడు. ఒరే ఈ లెక్కన యూనివర్స్ని అడిగితే అన్నీ ఇచ్చే పని అయితే ఈ లోకంలో సొంతీలు లేని వాళ్ళు ఎవరుంటారు రా బికారులు? ఒరే తురే అంటున్నానంటే నాకు అసలు ఏడతోటి మర్యాదగా మాట్లాడాలనిపించట్లేదు, ఎందుకంటే వీళ్ళు చేసే పనులు నాకు అంత విసుగు వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది. ఎన్నాళ్ళు ఈ మాయదారి మనుషులు డబ్బు కోసము జనాల్ని, అందులోని హిందువులు ముంచుతారు చెప్పండి? ఏ పని పాటు లేకుండా సోమర్తనంగా బద్ధకంగా ఉండి కనీసము ఒక కాన్ఫిడెన్స్, ఒక తేజస్, మొహంలోని కళల్లో ఒక మెరుపు, మాట్లాడే మాటలో ఒక ఆత్మవిశ్వాసం తొణికిసలాడటం, ఒక స్వాభిమానం, ఒక ధర్మం పట్ల నిష్ఠ, ఒక క్లారిటీ, చేసే పని గురించి, మాట్లాడే పని గురించి ఏమీ లేకుండా పిచ్చి చూపులు చూసుకుంటూ పిచ్చేదోళ్ళందరూ చేరి గురూజీ నేను యూనివర్స్ని అడిగాను గురూజీ, యూనివర్స్ ఇచ్చేసింది. ఎర యూనివర్స్ తేరగా ఉందా అడిగిన వాళ్ళకి అన్ని ఇచ్చేయడానికి? మిమ్మల్ని కూర్చోబెట్టి యూనివర్స్ మేపాలన్నమాట, మీరే పనులు చేయరన్నమాట. యూనివర్స్ అడిగిన వాళ్ళందరికీ అన్ని ఇచ్చేమనేది మీరెందుకు కన్సల్టెన్సీ ఫీజులు తీసుకుంటున్నారు గురూజీలు అని చెప్పుకుని? సిగ్గులేదా మీకు? సిగ్గు, శరము, లజ్జ, చీము, రక్తం ఏమీ లేని దరిద్ర బతుకులు బతుకుతున్నారనమాట. మీకంటే ఏ పశువులు నయ్యం, వాటికి కూడా కాస్త స్వాభిమానం ఉంటుంది, ఒక దెబ్బ వేస్తే వెళ్ళిపోతాయి ఆడ లేకుండా. మీకు అది కూడా లేదు. ఎన్ని వీడియోలు చేస్తున్నా, ఎంత చెప్తున్నా, తిడుతున్నా కూడా సిగ్గు లజ్జ ఉండవు. సంపాదించుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలా, కడుపులు నింపుకోవాలా, దానికి తయారైపోయారు. ఎంతమందినైనా మోసం చేస్తారు, చేస్తే చేస్తారు, డబ్బులే పోతే పర్లే, వీళ్ళు ఎర్రోళ్ళు అయిపోతున్నారే. యూనివర్స్ని అడిగితే మీరు ఎవరెవరికి యూనివర్స్ని అడగండి అని సక్సెస్ మంత్ర, డబ్బు మంత్ర, మనీ మంత్ర, జాబ్ మంత్ర ఇవన్నీ ఇచ్చేస్తే వాళ్ళకి రాత్రికి రాత్రికి అన్నీ వచ్చేస్తున్న పని అయితే మీరెందుకు ఐదు వేలు మూడు వేలు కన్సల్టెన్సీ ఫీజులు? ఏ మీకు మాత్రం కట్టలు కట్టలు రా. మీరు కూడా అనిల్ అంబానీలు, ధీరుభాయ్ అంబానీలు, ముఖేష్ అంబానీలు అయిపోవచ్చు కదా. చిచ్చి, సిగ్గు లజ్జ లేకుండా బ్రతుకుతున్నారా బాబు. ఆశ్చర్యం ఏంటంటే ఇలాంటి ప్రచారాలు చేసి జనాల్ని మోసం చేసి ముంచి పిచ్చోళ్ళని చేసే వాళ్ళ ఛానల్స్ పైన, వీడియోస్ పైన ఏ విధమైన రిపోర్ట్లు ఉండవండి, యూట్యూబ్కి ఎలాంటి అభ్యంతరాలు ఉండవండి. లేదా మన బోటాలు గోహత్యల గురించి, లేకపోతే ఈ గోవులను అపహరించుకోవడం గురించి, అన్ని మతాల దాడుల గురించి మాట్లాడితే మనకి వయలెన్స్ అని, కాపీ రైట్ అని రకరకాల సమస్యలు. ఎన్నో వీడియోస్కి, నా వీడియోస్కి మానిటైజేషన్ తీసేస్తుంది యూట్యూబ్. అయినా కూడా వీడియో చేశాను, ఎక్కించాను, జనాలు చూస్తారులే అని వదిలేస్తాను నేను. ఇలాంటి దిక్కుమాలిన వాళ్ళ వీడియోలు మొత్తం తెగ చూసేస్తారు జనాలు. ఆ ఛానల్స్కి రిపోర్ట్లు ఉండవు, వాళ్ళ మీద కంప్లైంట్లు ఉండవు, వాళ్ళ గురించి యూట్యూబ్కి ఏమీ పట్టదు. ఈ దరిద్రులకి పబ్మల గడుస్తూ ఉంటుంది. కలియుగం కదా, నమ్మి మోసపోకండి. హిందూ బంధువులకు చెప్తున్నా, యూనివర్స్ అట్లా అడగగానే అన్ని యూనివర్సే ఇస్తుంటే వీళ్ళు ఎందుకు మీ దగ్గర ఉండి కన్సల్టెన్సీ ఫీజులు తీసుకుంటున్నారో ఆలోచించండి. ఈ పనులు మగవాళ్ళు చేస్తారు గురూజీలు, సరే సరే, ఆడ మాతాజీలు కూడా చేస్తారు సిగ్గు లేకుండా, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. లేడీస్ కూడా చేస్తారు. మీరు యూనివర్సు, కుబేర స్టోను, నితిక, ఇంకొకటి ఇంకొకటి అని చెత్తంతా చెబుతూ వీళ్ళని సంప్రదించాలంటే ఫోన్పే చేసేసి కన్సల్టెన్సీ ఫీజు కట్టి ఫోన్లో సంప్రదించాలి. డైరెక్ట్గా సంప్రది సంప్రదించాలంటే అందుకు డబల్ ఫీజు. అంటే ఫోన్లో సంప్రదించడానికి ఐదు వేలు అనుకో, డైరెక్ట్గా సంప్రదించాలంటే పదివేలు. ఒక్కసారి వాళ్ళ వలలో పడితే నీకు ఆ మాటలు ఈ మాటలు చెప్పి తీయగా మాట్లాడి తేనె పోసిన కత్తుల్లో మాట్లాడి మిమ్మల్ని మాయ చేసి మోసం చేసి పిచ్చోళ్ళని చేసి మీ ఆస్తులు రాయించుకొని మిమ్మల్ని రోడ్డు మీద వదులుతారు. ఏ స్థితికి వెళ్ళిపోతారంటే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి ఏ బస్సు ఎక్కాలో ఎటు పోవాలో కూడా తెలియని పిచ్చి స్థితిలోకి వెళ్ళిపోయి నిలబడతారు. మీరు గుర్తుపెట్టుకునే ఇలాంటి దరిద్రాన్నిటికి కూడా దూరంగా ఉండాలని హిందూ బంధువులకు ఒక అవగాహన కలిగిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకంటే కూడా మీ క్షేమం ఎవరు కోరుకోరు. మీరు అర్థం చేసుకుంటే బాగుంటారు, సేఫ్గా ఉంటారు. భగవంతున్నాడు, ఆయన నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఇక ఏ చెత్తను నమ్మాల్సిన పని లేదు. ఏ చెత్తను నమ్మినా మీరు కూడా ఒకరోజు చెత్త గొప్ప పాలవుతారు. ఆ పనులు చేసుకొని జీవితం నాశనం చేసుకోకండి. ధర్మ రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.